మమ్మల్ని మిక్కులుగా ప్రేమించుతున్న మా ప్రియ పరలోకమైన తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు స్తోత్రములు ప్రభా. ఇంతవరకు నీ బిడ్డలో ప్రభా నీ పాటల పాడి నిన్ను మహిమపరిచారు. నీ వాక్యములోకి మేము వెళుతుండగా మా అందరికీ కావలసిన నీ మాటలు అందించి మీరు మహిమ పొందుతారని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభు అయిన యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో కూడి వచ్చిన దైవ బిడ్డలందరికీ హృదయపూర్వకమైన వందనాలు ప్రియులారా. ఈరోజు మనము దేవుని వాక్యాన్ని వింటుండగా జాగ్రత్తగా మనం ఆలకిద్దాం ప్రియులారా. ఈరోజు దేవుడి గురించి మనం తెలుసుకోవాలి. దేవుడి యొక్క గుణం ఏంటనేది మనం తెలుసుకోవాలి. దేవుడికున్న లక్షణాలు ఏంటనేది మనం తెలుసుకోవాలి. దేవుడి గురించి మనకు తెలుసుకోవాలంటే, దేవుడి యొక్క వ్యక్తిత్వాన్ని మనం తెలుసుకోవాలంటే మనం ఏం చేయాలంటే, మన చేతిలో ఉన్న పరిశుద్ధమైన గ్రంథం అరవై ఆరు పుస్తకాలతో కూడుకున్న వంటి బైబుల్. ఈ బైబుల్ని మనం చదవాలి, బైబుల్ని ధ్యానం చేయాలి. బైబిల్లో వాక్యాన్ని చెబుతున్నప్పుడు జాగ్రత్తగా మనం వినాలి. దేవుణ్ణి మనం తెలుసుకోవాలంటే, దేవుని మనసు అంటే ఏంటో మనం ఎరగాలంటే మనం బైబుల్ని చదవాలి. రెండోదిగా ప్రియులారా, బైబుల్ చదవటం ద్వారాగా వాస్తవాలు బయటపడతాయి. బైబుల్ చదవటం ద్వారాగా దేవుడు ఎంత గొప్పవాడని తెలిసిపోద్ది. బైబిల్ చదవటం ద్వారాగా మన జీవిత పరమార్థం కూడా తెలిసిపోద్ది. బైబిల్ చదవటం ద్వారాగా మనం ఎలా ఉండాలని కూడా తెలిసిపోద్ది. బైబిల్ చదవటం ద్వారాగా మన కుటుంబాన్ని ఎలా కట్టుకుంటాం అనేది కూడా తెలిసిపోద్ది. బైబిల్ చదవటం ద్వారా దేవుడిలో మనం ఎలా నడుచుకుంటాం అనేది కూడా తెలిసిపోద్ది. బైబిల్ చదవటం ద్వారా సంఘములో సభ్యులుగా ఎలా చేర్చబడతాం అనేది కూడా తెలిసిపోద్ది. దేవుడి గురించి తెలియాలన్నా, దేవుడి యొక్క సంఘాన్ని గురించి తెలియాలన్నా, యేసుక్రీస్తు ప్రభు రక్షకుడు అని నువ్వు తెలుసుకోవాలన్నా నీ ముందున్న అరవై ఆరు పుస్తకాలతో కూడిన మహాపరిశుద్ధమైన జ్ఞాన గ్రంథాన్ని మనం చదవాలి. ఆ గ్రంథాన్ని చదవటానికి సమయాన్ని మనం ఉపయోగించుకోవాలి. మనకున్న అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, నువ్వు ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎటువంటి వాడు నీకు తెలియకపోతే నీ ఎదుటి వారికి ఏం చెప్తావు? నీ పొరుగింటి వారికి ఏం చెప్తావు? నీ ఫ్రెండ్స్కి ఏం చెప్తావు? నీ స్నేహితులకి ఏం చెప్తావు? నీ కుటుంబంలో ఉన్న వారికి దేవుడి గురించి నువ్వేం చెప్పగలుగుతావు? ముందు నీకు తెలియాలి దేవుడి గురించి. దేవుడు పవర్ ఏంటో నీకు తెలియాలి. దేవుడు శక్తి ఏంటో తెలియాలి. దేవుడి యొక్క గుణాలేంటో నీకు తెలియాలి. దేవుడి యొక్క నీతి ఏంటో నీకు తెలియాలి. దేవుడు మనసు అంటే ఏంటో నీకు తెలియాలంటే మొదటగా నీవు బైబిల్ని చదవటం నేర్చుకోవాలి. బైబిల్ని చదవటం నేర్చుకుంటున్న నీవు బైబిల్ మీద నువ్వు ధ్యానం చేయాలి. అదేవిధంగా ప్రియులారా, అంతతోనే కాదు, రెండోదిగా ప్రార్థన చేయాలి. ఎలా ప్రార్థన చేయాలి, ఆ ప్రార్థనలకి ప్రతిఫలం ఏంటి అన్నది ఈరోజు మనం తెలుసుకోవాలి ప్రియులారా. ప్రార్థన అంటే దేవుడితో మనం మాట్లాడటం. ప్రార్థన అంటే దేవుడితో మన విషయాలని చెప్పుకోవటం. అంటే ప్రియులారా, ప్రార్థన మనం చేయటం ద్వారాగా, ప్రార్థనలో మనం ఉండటం ద్వారాగా, ప్రార్థనకి మనం సమయం వేయటం ద్వారాగా, ప్రార్థన ద్వారాగా దేవుడు మనతో మాట్లాడతాడు. ప్రార్థన ద్వారా మనము దేవుడితో మాట్లాడతాం. దేవుడితో మాట్లాడటం అంటే మామూలు విషయమా? దేవుడితో మాట్లాడటం అంటే మామూలు విషయమా? ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాటలు మీరు జాగ్రత్తగా వినాలి. మీ ఆత్మీయ జీవితానికి కావలసినటువంటి మాటలు, మీ కుటుంబానికి కావలసినటువంటి మాటలు, మీ జీవితాలు కట్ట దేవుల్లో కట్టబడాలంటే ఈ మాటలు ఎంతో మీకు అవసరమై ఉన్నది. మీరు ఎక్కడ ఉండి ఈ మాటలు వింటున్నప్పటికీ, ఏ స్థలంలో నుండి ఈ మాటలు వింటున్నప్పటికీ జాగ్రత్తగా దేవుడు మాటలు మనం వినాలి. ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలంటే నీకు ఒక సమయము ఉన్న ఏర్పాటు చేసుకోవాలి. ఆ సమయాన్ని ఏర్పాటు చేసుకొని నువ్వు ఆ సమయంలో నేను దేవుడితో గడపాలి. ఏ మనుషులతో నేను గడపకూడదు, ఏ ఎత్తులతో గడపకూడదు. దేవుడు నాకు ఇరవై నాలుగు గంటలు సమయం ఇచ్చాడు కాబట్టి ఈ ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట బైబిల్ చదువుకోవటం కానీ, ఒక గంట ప్రార్థన చేయడానికి నేను దేవుడికి ఈ రెండు గంటలు సమర్పిస్తున్నానని నీ జీవితంలో నువ్వు నిర్ణయం తీసుకోవాలి. ఎందుకు నిర్ణయం తీసుకోవాలంటే, నువ్వు బాగుపడాలంటే, నువ్వు దేవునిలో ఎదగాలంటే, దేవుని యొక్క ఆశీర్వాదం నువ్వు పొందుకోవాలంటే, నిజమైన దేవుడు మనుషులతో మాట్లాడుతున్నారని వాక్యం సెలవిస్తుంది కాబట్టి ఆయన మాట మనం వినాలంటే, ఆయన స్వరం మనం వినాలంటే ఆయన కొరకు మనము ఎదురు చూడాలి. ఈరోజు నా ప్రియమైన సహోదరి సహోదరులారా, చాలా మంది దేవుని గురించి తెలుసుకోలేకపోతున్నారు, చాలా మంది బైబిల్ గురించి తెలుసుకోలేకపోతున్నారు, చాలా మంది ప్రార్థన గురించి తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకు తెలుసుకోలేకపోతున్నారంటే వారు పనులను బట్టు, వారి కుటుంబాలను బట్టు, వారికి ఉన్న బాధ్యతలను బట్టు వారు ఏదో వచ్చాము, పాట పాడాము, ప్రార్థన చేసుకున్నాము, వాక్యం విన్నాము, ఆమేన్ అన్నాము, వెళ్ళిపోయాము, అంతవరకే అలా ఉంటున్నారు తప్ప కానీ లోతుల్లోకి రావట్లేదు. ఇంకా నేను వాక్యాన్ని నేర్చుకోవాలి, ఇంకా నేను ప్రార్థన నేర్చుకోవాలి, ఇంకా వాక్యాన్ని నేను చదవాలి, ఇంకా నేను ప్రార్థన చేయాలి అన్న ఆశ మనకు కావాలి, ఆలోచన మనకు కావాలి, ఆ తపన మనకు ఉండాలి ప్రియులరా. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే ప్రియులరా, నేను బైబిల్ చదువుకోవాలనుకున్నప్పుడు నాకు చదువు లేదు కాబట్టి బైబిల్ ముందేసుకొని చూశానే తప్పగానే బైబిల్ నేను చదవటం రాక వేడ్చిన రోజులు ఉన్నాయి, అడవికెళ్ళి ప్రార్థన చేసిన రోజులు ఉన్నాయి. ప్రభువా, నా తోటి వారు బైబిల్ చదువుతున్నారు కదా, నా మరి నేను చదువుకుందే ఒకటో తరగతి కదా, నీ బైబిల్ చదవాలయ్యా, నీ బైబిల్లో ఉన్న మాటలు నేను నేర్చుకోవాలయ్యా అని రాత్రనక పొగులనక ఏకాంత ఏకాంత ప్రార్థనకి వెళ్ళి ప్రార్థన చేసిన వాడిని, మామిడి తోటకి వెళ్ళి ప్రార్థన చేసిన వాడిని, మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసిన వాడిని, అడవికి వెళ్ళి ప్రార్థన చేసిన వాడిని. నా ఆశ ఏంటంటే బైబిల్ చదవాలి. నాకేం చదువు రాదా, బైబిలే అర్థం కావట్లేదా, బైబిల్ అయితే కొనుక్కున్నాను కానీ రోజు బైబిల్ని నా యొక్క కొనుక్కొని మంచం మంచం మీద పెట్టుకొని తలాపులు పెట్టి పడుకున్నాను. లేకనే బైబిల్ తీసి బైబిల్ ముద్దు పెట్టుకొని కళ్ళకు అద్దుకొని మరి బైబిల్ అలా పెడుతున్నానే కానీ ఆ బైబిల్ని ఓపెన్ చేయలేకపోతున్నాను, బైబిల్లో ఉన్న అక్షరాలని చదవలేకపోతున్నాను. సేవకులు చెప్పేటప్పుడు ఆ అధ్యాయం ఏంటో ఆ వచనం ఏంటో నాకు అర్థం కాలేదు. దేవుణ్ణి అడిగాను, ప్రార్థన ద్వారా అడిగాను, బైబిల్ చదవాలని, బైబిల్ నేర్చుకోవాలని. బైబిల్ చదవటం ద్వారా, బైబిల్ నేర్చుకోవటం ద్వారా దేవుడు ఎంత గొప్పవాడని మనం తెలుసుకోవాలని నేను మోకాలేసి కన్నీళ్ళు గార్చి నలభై రోజులు ఉపవాస ప్రార్థన చేశాను ప్రియులారా. ఇన్ని ప్రార్థన చేశాను. తర్వాత ఎంత పరిచర్యలు చేశాను ప్రియమైన సహోదరులారా.
ఎన్నో కార్యక్రమాలు ప్రియులారా, ఎన్ని పరిచర్యలు ప్రియులారా, ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాను. ఎందుకో తెలుసు ప్రియులారా, బైబిల్ని ఇంకా మనం తెలుసుకోవాలని. బైబిల్ గురించి మనకు తెలిస్తేనే మనం ఇతరులకు చెప్పగలుగుతూ, నా బంధువులను కాపాడుకోవాలన్నా, నా అన్నదమ్ములను కాపాడుకోవాలన్నా, నా అక్కచెల్లెలను కాపాడుకోవాలన్నా, నా తోటి వారిని కాపాడుకోవాలన్నా, నా నమ్మిన దేవుడి గురించి నాకే తెలియాలి కదా. నేను నేను నమ్మినటువంటి గ్రంథాన్ని గురించి నాకు తెలియాలి కదా. నేను నమ్ముకున్నటువంటి దేవుడు ఎటువంటి వ్యక్తిని నేను తెలుసుకోవాలి కదా. తెలుసుకోవాలంటే ముందు నాకే తెలియాలని ఆ ప్రభు పాదాలు పట్టుకుని వేచి వేచి ప్రార్థన చేసినప్పుడు రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో బైబిల్ చదవటం ప్రారంభించింది బంది ప్రియులారా. రెండు వేల ఎనిమిదిలో ప్రియులారా నేను వాక్యాన్ని చదవటం, అక్కడక్కడ వచనాలు చదువుకుంటా అలా దైవ సేవకు చెప్తుంటే జాగ్రత్తగా వినేది ప్రియులారా. దైవ సేవకు చెప్పిన వాక్యాలు జాగ్రత్తగా విని ఆ వాక్యం విని నేనేం చేసి నేను నేనే నా హృదయంలో వాటిని ఊహించుకునేదనమాట. నేను నేనే ఆ మాటలు మళ్ళీ ధ్యానం చేసేదనమాట. నేనే ఆ మాటలని మళ్ళీ ఇతరులకి చెప్పినట్టుగా నా మనసులోనే నేను మాట్లాడుకునేదనమాట. దైవజనుడు ఈ వాక్యం చెప్పాడు కదా, మనం కూడా ఈ వాక్యాన్ని భద్రంగా మన హృదయంలో భద్రపరచుకోవాలి. ఈ వాక్యాన్ని విన్నాం కదా, మనం కూడా ఇతరులు చెప్పాలంటే ఈ మాటలు మనం చెప్పే విధంగా ఉండాలని అంత జాగ్రత్తగా కలిగి ఉన్నాను ప్రియులరా. ఈరోజు ప్రియులరా కరెంట్లు వచ్చినాయి, లైట్లు వచ్చినాయి. కానీ ఒకప్పుడు మేము ఉంటున్న ఇంటికాడ ప్రియులరా కరెంటు లేదు ప్రియులరా. కిరోసిన్ లైట్ పెట్టుకొని కొత్త నిబంధన పుస్తకం బైబిల్ ఉంది ప్రియులరా. రా కిరసనాలు పోసుకొని ఒత్తి వెలిగించుకొని ఆ బైబిల్ కూర్చొని తెరిచినా తెలియపోయినా అలా పుస్తకాలు తిరగేసుకుంటూ, ఏసయ్యా నీ వాక్యం నేర్పించయ్యా, ఏసయ్యా నీ ప్రార్థన నేర్పించయ్యా, ఏసయ్యా నీ ప్రార్థన నేర్పించయ్యని దోమలు కుట్టినప్పటికీ చీకటైనప్పటికీ ఆ కిరోసిన లైట్ ముందు కూర్చొని అలాగే ప్రభువుని అడిగానే తప్పగానే ఏ రోజు కూడా నిరాశ పడలేదు, ఏ రోజు కూడా సల్లగిలపడలేదు, ఏ రోజు కూడా ప్రియులరా బెదర బెదరలేదు, భయపడలేదు ప్రియులరా. అందరు అన్నారు ప్రియులారా, నువ్వు ఒక జీతాలు చేసిన వాడివి, నువ్వు కూలి పనులు చేసిన వాడివి, నువ్వు ఒకటో తరగతి చదివిన వాడివి, నీకేం అర్థమైందని అందరూ ప్రియులరా నేను పాట పాడుతున్నప్పుడు కానీ లేక ప్రార్థన చేస్తున్నప్పుడు కానీ ఎగతాళి చేసేవారు ఉన్నారు, విమర్శించేవారు ఉన్నారు, నవ్వే వాళ్ళు ఉన్నారు. నేను ఒకటి అనుకునేది, నవ్వేవాడు నవ్వుతుడు, విమర్శించేవాడు విమర్శిస్తుడు, గాయపరిచేవాడు గాయపరుస్తుడు. I don't care, వాటితో మనకి పని లేదు, వాటిని మనం పట్టించుకో పని లేదు. మన జీవితం మంచిగా ఉండాలంటే, మన కుటుంబం మంచిగా ఉండాలంటే, మనం దేవుడిలో ఎదగాలంటే, ఆ దేవుడు స్వరం మనం వినాలంటే, దేవుడు మాటలు మనం ప్రకారంగా బతకాలంటే మనం ఈ లోక మాటలను మనం పట్టించుకోవద్దు.
లోకంలో ఉన్న వ్యవహారాలు మనము పట్టించుకోవద్దు. లోకంలో ఉన్న మనుషుల సహవాసం మనం పట్టించుకోవద్దు. నేను నా దేవుడికే సమయం ఇస్తున్నానని ఆ రోజు మనుషులందరూ అన్నా కానీ వాళ్ళని వదిలేసి నేను ప్రార్థనలో గడిపిన వాడిని ప్రియులారా, ప్రార్థనలో గడిపిన వారిని ప్రియులారా. ఎక్కడైనా మీటింగ్లు పెడితే ప్రియులరా, ఆ మీటింగ్ లో పరిచయం చేసేది ప్రియులరా, సాపలేసేది, కుర్చీలు పరిచేది, టేబుల్స్ తుడిచేది ప్రియులరా. వచ్చిన సేవకులకు భోజనం పెట్టడం కానీ, వచ్చిన సంఘానికి భోజనాలు పెట్టడం కానీ, ఆ ఇతరాకు తీయటం కానీ ప్రియులరా, అన్ని కష్టపడి అన్ని నేర్చుకున్న వాడిని ప్రియులరా. మనం నేర్చుకోవాలి. ఇప్పటికీ నేను దేవుని ఒకటంతా ప్రతిరోజు ప్రార్థన, ప్రభువా ఇంకా నీ బైబుల్ చదవటానికి నాకు నేర్పించయ్యా, ఇంకా నీ ప్రార్థన చేయటం నేర్పించయ్యా, అయ్యా నీ పాటల పాటలు నేర్పించని నేను ప్రతిరోజు కూడా ఈ ప్రార్థన కోరుకుంటా. ఈరోజు బైబుల్ వచ్చింది కదా, బైబుల్ చదవటం వచ్చింది కదా, ప్రార్థన చేయటం వచ్చింది కదా, పాటల పాడటం వచ్చింది కదా, పరిచయం చేయటం వచ్చింది కదా, అన్నిటిని నేర్చుకున్నాం కదా, ఇక నాకు అవసరం లేదు అని నేను కాముగా కూర్చునేవాడిని కాదు. అన్ని తెలిసిన వాడు కదా అని సైలెంట్ గా ఉండేవాడు కాదు. ఇంకా నేను దేవుణ్ణి అడుగుతున్నాను, ప్రభువా నీ కృప నాకు కావాలయ్యా, నీ జ్ఞానం నాకు కావాలి, ఇంకా నీ వాక్యాలు ఇంకా ఎలా చదవాలో, ఎలా నీ బిడ్డలకు వివరించాలో, ఎలా ప్రార్థన చేయాలో, ఎలా పాటలు పాడాలో అని ప్రభువులో నన్ను ప్రభువులో నేను ప్రార్థన చేసుకుంటాను ప్రియులారా. మనుషులు మనం పట్టించుకోవద్దు, మనుషుల మాటలు మనం వినొద్దు, మనుషుల వైపు మనం చూడొద్దు ప్రియులారా. మనుషులు ఎటువంటి వారంటే ప్రియులారా, ఈ లోకంలో ప్రియులారా మనం ముందు పోతే వెనక నుండి లాగేవారు తప్పగానే ముందుకు నెట్టేవారు కాదు. దేవునిలోకి వస్తున్న నీవు, దేవుడి యొక్క వాక్యంలోకి ఎదుగుతున్న నీవు, దేవుడు సంఘంలో నివసిస్తున్న నీవు, దేవుడు వాక్యంలో ధ్యానిస్తున్న నీవు ప్రియులారా, నీవు లోకంతో, లోక మనుషులతో, లోక మాటలతో నీకు పని లేదు. నీ కుటుంబాన్ని చూసుకో. నువ్వు నమ్ముతున్న దేవుడి దగ్గర నువ్వు ప్రార్థన చేయి ప్రియులారా. ఈరోజు మీకు ఇంత బాగా దేవుడు మాటలు అందిస్తున్నానంటే, ఒకప్పుడు ప్రియులారా నేను పాట పాడితే నవ్వారు, అంత నత్తిపోయేదన్నమాట. ప్రార్థన చేస్తే నవ్వేవారు, అంత నత్తిపోయేది. వాక్యం చెప్పి నత్తిపోయేది ప్రియులారా. నా యొక్క నాలుక స్పష్టంగా రాపోయేది, నా నాలుక చాలా మందంగా ఉండేది ప్రియులారా. ఈ రోజు ప్రియులారా వాళ్ళు నవ్వుతున్నారులే అని నేను అలా పాట పాడటం ఆపలేదు, వాళ్ళు నవ్వుతున్నారని ప్రార్థన చేయటం ఆపలేదు, వాళ్ళు నవ్వుతున్నారని బైబిల్ చదవటం ఆపలేదు. ఎందుకో తెలుసా? నా ముందున్నది ఒక గురి ఉంది, నేను నమ్మిన దేవుడు నా ముందున్నారు, వీళ్ళతో పని లేదు, వీళ్ళతో పని లేదు, నేను నేను నమ్మిన దేవుడితోనే నాకు పనని ఆ ప్రభు పని కొరకు ప్రియులరా నవ్వే వాళ్ళు నవ్వినా, ఏడ్చే వాళ్ళు ఏడ్చినా, గాయపరిచే వాళ్ళు గాయపరిచినా, విమర్శించే వాళ్ళు విమర్శించినా, ఎవరి వైపు నేను చూడకపోయింది. నేను చూడవలసింది కలవరి శిలువలో యేసుక్రీస్తు వైపే చూస్తున్నాను. చప్పట్లు కొడదామా ప్రియులారా?
మనం చూడవలసింది ప్రభు అయిన యేసు క్రీస్తు వైపు చూసినప్పుడే మన జీవితం నిలబడింది, మన కుటుంబం నిలబడింది, మన జీవితంలో మనం చేయబోతున్న కార్యాలు కూడా ఆ పరలోక తండ్రి సహకరించి సహాయం చేసి మనల్ని నిలబెట్టి మనల్ని దీవిస్తాడు ప్రియులారా. ఎందుకు ఇన్ని విషయాలు మీకు చెప్తున్నానంటే ఈరోజు మీరు దేవుడి గురించి తెలుసుకోవాలి. దేవుడి యొక్క ఆలోచన ఏంటో మీకు తెలియాలంటే మన చేతిలో ఉన్న అరవై ఆరు పుస్తకాలైన ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదవాలి. ఈరోజు నేను బైబుల్ చదువుతున్నానంటే నా చదువు కాదండి ప్రియులరా. నేను చదివితే ఒకటో తరగతి ప్రియులరా. నేను జీతాలు పది సంవత్సరాలు గేదెలు కాచిన వాడిని ప్రియులరా. ఎందుకు ఇంత ఖచ్చితంగా ఇన్ని వాస్తవాలు చెబుతున్నానంటే ప్రియులరా, దేవుడు గొప్పవాడు. ఆయన నమ్ముకున్న వారిని ఎన్నడూ దరిద్రులుగా ఉంచడండి. ఆయన నమ్ముకున్న బిడ్డలని ఏ యొక్క కొదువ లేకుండా ప్రియులరా సమృద్ధిగా దేవుడు దీవించేవాడుగా ఉన్నాడు ప్రియులరా. ఆయన నమ్ముకొని ఇష్టానుసారంగా తిరిగే వాళ్ళ జీవితాలు పతనమైపోతున్నాయి. ఆయనలో ప్రియులరా యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువ ఉండదు అని బైబిల్ చెబుతుంది ప్రియులారా. ఈరోజు ఇంత స్పష్టంగా వాక్యం ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడంటే మీ ముందు నా జీవితాన్ని ఎలా పెట్టిండు ప్రియులారా. నేను బైబిల్ కాలేజీ బైబిల్ కాలేజీ చేసిన వాడు కాదు, లేకపోతే ప్రియులారా బైబిల్ ట్రైనింగ్ చేసిన వాడిని కూడా కాదు ప్రియులారా. దేవుడి యొక్క దర్శనం ద్వారా, దేవుడి యొక్క స్వరం ద్వారా, దేవుడి యొక్క మాట ద్వారా దేవుడు సేవకి దేవుడు సమర్పించుకుని నిలవబెట్టుకుని మీ ముందు నిలవబెట్టుకుని ఆయన మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నంటే ప్రతి మనిషికి ఆశ ఉంది. ఈరోజు నేను బైబుల్ చదవాలి, నేను పాట పాడాలి, ప్రార్థన చేయాలి అని ఆశ ఉంది. కానీ ప్రియులారా వాళ్ళ ఆశ ఏమైపోతుందంటే భంగం అయిపోతుంది. వాళ్ళ ఆలోచన ఏమైపోతుందంటే భంగం అయిపోతుంది. ఎందుకంటే పాట పాడాలి అనుకున్నప్పుడే ఏదో ఒక పని వస్తుంది, బైబుల్ చదవాలనుకున్నప్పుడే ఏదో ఒక పని వస్తుంది, మందిరానికి వెళ్ళాలనుకున్నప్పుడే ఏదో ఒక అడ్డం వస్తుంది ప్రియులారా. ఎందుకంటే నిన్ను చీకట్లోంచి ఎలుగులోనికి నడవలేకుండా అది అడ్డు కట్టేస్తుంది. దేవుడి గురించి నువ్వు తెలుసుకోవాలని ఆశ ఉన్నా, దేవుడి యొక్క గొప్పతనం గురించి నువ్వు తెలుసుకోవాలని ఆశ ఉన్నా ఆ దేవుడి దగ్గరికి నిన్ను తొందరగా రాలేదు. అది మనుషులందరినీ పురుకల్పించింది, మన ఇరుగు పొరుగు వారిని పురుగల్పించేసింది, టైం స్పెండ్ చేయనిది, టైం అంతా వృధా చేసింది, సమయం అంతా వృధా చేసింది. చివరికి ఏం చేసిందంటే నిన్ను గందరగోళంలో మార్చి ఉంచింది. ఇటునేనంట ప్రియమైన సహోదరి సోదర, మనిషిని బాగుపడేటట్టు చేయరు. మనిషి కష్టాల్లో ఉన్నాడు కదా, వాడిని బలపరిచే మాటలు చెబుదాం అనేది ఉండదు. పాపం వాళ్ళ పరిస్థితి బాగాలేదుగా సహాయం చేద్దాం అన్న మనసు ఉండదు.
పాపం వాళ్ళు దేవుడికి దూరం అయిపోతున్నారు కదా, దేవుడి దగ్గర అన్న మనసు ఉండదు. ఎప్పుడు చూద్దామా అన్న ప్రియులారా, ఏ కయ్యం పెడదామా, ఏ కుట్ర చేద్దామా, ఏ స్వార్థం చేద్దామా, ఏ అబద్ధాలు చేద్దామా, ఏ సాకు చేద్దామా, ఏ గొడవ పెడదామా, ఏ కయ్యం పెడదామా అన్న స్వభావం నేను ఇండియాలో ఉన్న అందరినట్లుగానే కొంతమంది ఉన్నారు ప్రియులారా. ఓర్చేవాళ్ళు లేరు, సహించుకునేవారు లేరు, భరాంచుకునేవారు లేరు. ఒక మనిషి వెతుకుతుంటే ఆ మనిషిని ఎలా కొంగదీద్దామా అనేది ఉంటుంది. ఒక మనిషి దేవుడిలో ఎదుగుతుంటే ఆ మనిషిని ఏ విధంగా ఇంకా దేవుడిలో ఆశీర్వదించబడాలనే ఆలోచన ఉండాలి. కానీ ఆ మనిషిని ఎలా ఆపుదామా, ఎలా అడ్డకట్టలేద్దామా, ఎలా నిందలు మోపుదామా, ఎలా అవమానపరచుదామా అన్న ఆలోచనలు చూస్తారు. కానీ ఇన్ని కొంతమంది ఉన్నారు స్వార్థపరులు. బాగుపడితే బాగుపడే వాళ్ళని ఓడ్చేవాళ్ళు కాదు. దేవుడు దీవిస్తే వీళ్ళు ఓడ్చేవాళ్ళు కాదు. నా ప్రియమైన సహోదరి సహోదరు, ఎందుకు ఈ విషయాలు చెప్తున్నంటే ఈ రోజు నీ గురించి నువ్వు తెలుసుకోవాలి, నీ కుటుంబం గురించి నువ్వు తెలుసుకోవాలి, నీ పిల్లల గురించి నువ్వు తెలుసుకోవాలి. దేవుడు ఎంత గొప్పవాడు అనేది నువ్వు తెలుసుకోవాలంటే దేవుడి యొక్క వాక్యాన్ని నువ్వు చదవాలి, దేవుడి యొక్క వాక్యంలో నేను నీలమైపోవాలి. పిల్లల, ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా ప్రార్థన మందిరానికి రావాలి. ప్రతి ఆదివారం దేవుడి సన్నిధిలో నువ్వు కనపడాలి. ప్రతి ఆదివారం దేవుడి యొక్క సంఘములో నువ్వు కూడబడాలి ప్రియులారా. దేవుడి యొక్క సంఘంలో ప్రభు బల్లారాధనలో నువ్వు పాల్గొవాలి ప్రియులారా. నీకు వాక్యాన్ని తెలియాలంటే, దేవుడి గురించి తెలియాలంటే ఒక రోజు వస్తే సరిపోదు, రెండు రోజులు వస్తే సరిపోదు ప్రియులారా, ఒక వారం వస్తే సరిపోదు, రెండో వారం వస్తే సరిపోదు. బైబిల్ గురించి తెలియాలన్నా, దేవుడి గురించి తెలియాలన్నా నువ్వు ప్రతి ఆదివారం దేవుడు సన్నిధిలో నువ్వు ఉండాలి. బైబిల్ చెప్పేటప్పుడు, బైబిల్ వాక్యాన్ని చదివేటప్పుడు, బైబిల్ యొక్క రెఫరెన్స్ చెప్పేటప్పుడు దాని ప్రకారంగా తీసి చదువుతూ ధ్యానిస్తూ దైవజనుడు చెప్పి నిలబడి మాట్లాడుతుండగా ఆ మాటలను జాగ్రత్తగా మనము పట్టుకోవాలి ప్రియులారా. ఈరోజు ఎంతమందికి ఆశ ఉందంటారు, ఎంతమందికి ఆలోచన ఉందంటారు ప్రియులారా. చాలా మంది మందిరానికి వస్తారు కానీ, మందిరంలో వాక్యాన్ని వింటారు కానీ, పాటలు పాడతారు కానీ, ప్రార్థన చేస్తారు కానీ, కానీ వారి యొక్క మనసు మాత్రం ఎక్కడ ఉండిదంటే ఎప్పుడు ఇంటి చుట్టే ఉండిద్ది. మనిషి ఏడుండ కానీ మనసు మాత్రం ఇంటికాడ ఉంది. ఏమైందో ఈ రోజు, ఏం జరుగుతుందో ఈ రోజు, ఎటు వెళ్ళిపోవాలో, తొందరగా ఇడిచిపెడితే పోద్దేమో, మరి ఏం తెచ్చుకోవాలో, ఏం వండుకోవాలో, ఏం తినాలో, మరి ఎటు ప్రయాణాలో, ఎటు యొక్క టైం స్పెండ్ చేయాలో, ఇలా సాతానుడు మనల్ని రకరకాలుగా మన మైండ్ని డివైడ్ చేసింది. దేవుడు వాక్యాన్ని లేకుండా ప్రియులారా, పాప అంతసేపు షాపు నిలబడి గొంతు ఎండిపోయిన దాకా అద్భుతమైన దేవుడి యొక్క మాటలు చెప్పిన కానీ ఈ గుర్తు రాదు. కానీ ఇంటికాడ ఏ కూర వండాలి, పిల్లలకి ఏ కూర పెట్టాలి, మరి ఏది తినాలన్న ఆశ ధ్యాసే ఉంటుంది ప్రియులారా. హల్లెలూయా. దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతున్నాడు. ఈ డిసెంబర్ నెలలో మనల్ని నడిపిస్తున్నాడంటే దేవుడు కృపే ప్రియులారా, దేవుడు కాపుదలే ప్రియులారా.
మన తెలిసిన దైవజనుడు ప్రియులారా, మంచి దైవజనుడు ప్రియులారా, ఈ డిసెంబర్ నెలలో కూడా అడుగు పెట్టలేని పరిస్థితిగా ఉన్నారు. చాలా అందంగా ఉన్నాడు, చక్కగా ఉన్నారు, కానీ ఆటో ట్యాగ్తో చచ్చిపోయాడు ప్రియులారా. రాత్రి ప్రియులారా మా ఊరు కూడా చాలా చక్కగా చిన్న వయసు, పంతొమ్మిది సంవత్సరాలు కూడా లేవు ప్రియులారా. ఫ్యామిలీలో గొడవలు వచ్చినాయని ప్రియులారా, ఆయన ప్రియులారా పిల్లగాడు ఏం చేశాడంటే మందు తాగి చనిపోయాడు. చూడండి, ఏ కుటుంబాన్ని చూద్దామన్నా, ఏ పిల్లల్ని చూద్దామన్నా ఈరోజు తొందరగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. చచ్చిపోతే పరిష్కారం అనుకుంటున్నారు, సావే దిక్కు అనుకుంటున్నారు. మందు తాగుతాలు, ఉరేసుకోవటాలు, బాయిలు దూటాలు, కిరోసిన్ పోసుకోవటాలు, ఇలా ఏటికి మనం భయపడవద్దు, ఏటి నీటిని చేసుకోకూడదు. నీ జీవితం విలువైనది, నీ బతుకు విలువైనది. ఒక్కసారి జీవితం ఉంది, మరొకసారి నేను చాలా మంది అంటారుగా చచ్చిపోతే మళ్ళీ కాకిలా కొత్తగా, కుక్కలా కొత్తగా, పిల్లిలా కొత్తగా అంటావు. ఈ బతికిస్తేనే నువ్వు ముప్పై ఏడు చెరువు నీళ్ళు దాపెత్తలేవు, మరో జన్మ ఉండిద్దా మనకి? కానీ చాలా మంది ఇదో కోరుకుంటారు, నేను చచ్చిపోతే కాకి రూపంలో వస్తా, ఈ రూపంలో వచ్చే అందరు నేర్పిస్తున్నారు, కాకి రూపంలో వస్తావా నువ్వు? మరి ఒక జీవితం ఉందా నీకు? అసలు నీకు ఆ జీవితం గురించి తెలుసా? ఒకటే జన్మ, పుట్టడం సావటం తప్ప మరి మూడోది ఏమీ లేదు మనకి. మూడో లేదు. మన భవిష్యత్తు చాలా విలువైంది, మన జీవితం విలువైంది. తొందరపడి నిర్ణయాలు తీసుకొని, తొందరపడి మాటలు పడి, తొందరపడి కోపడి, ఆమె ఏదో ఉందండి, ఏదో ఏదో పుల్ల మీద ఉంది, రంగమ్మ ఉందని ఇంట్లో పోయి ప్రియులారా చీర తెచ్చి ప్యారకేసుకుని ఊరేసుకొని చచ్చిపోరు ఎంతమంది లేరు. ఇంట్లో వాళ్ళందరూ అల్లగొట్టి ఇది గడిపెట్టి ఇక నా బతికెందుకులే, నా జీవితం ఎందుకులే అనుకోని ప్రియులారా తొందర నిర్ణయాలు తీసుకున్న వాళ్ళు లేరు. ఎందుకు నిర్ణయాలు తీసుకోవాలి? ఐదు అడుగులు చక్కగా పని చేసుకోవచ్చు, కుటుంబాన్ని పోషించుకోవచ్చు, పిల్లలు పోషించుకోవచ్చు, దర్జాగా ప్రియులారా చక్కగా తిని చక్కగా హ్యాపీగా ఉండొచ్చు. దేవుడు పిలిచేంత వరకు మనం ఉండాలి. మనం తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకూడదు. భర్త లేకపోయినప్పటికీ, భార్య లేకపోయినప్పటికీ సమాధాన పడితే సమాధాన పడు. సమాధానం లేనప్పుడు దేవుడి దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకో. ప్రభా నా జీవితాన్ని చేతులకు అప్పగిస్తున్నాను, ప్రభా నా కుటుంబాన్ని చేతులకు అప్పగిస్తున్నాను, ప్రభా నా పిల్లల్ని చేతులకు అప్పగిస్తున్నాను, నువ్వే కనికరించయ్యా, నువ్వే కృప చూపయ్యా, నువ్వే దారి చూపయ్యా అని దేవుడి మీద ప్రార్థన చేసి దేవుడి మీద మన భారం వేయాలి. కానీ మన సొంత నిర్ణయాలు తీసుకోకూడదు. మన సొంత ఆలోచనలు వెళ్ళిపోతే ప్రియులారా, సాతానుగాడు ఎప్పుడు ఒకటే చేస్తాడు, నువ్వు చచ్చిపోతే నీ కష్టాలన్నీ తీరిపోతాయి అనేది. సాతానుగాడు చేసేది ఇదే. యవనస్తుడా, ఇక నీ బతికేద్దాం, నువ్వు చచ్చిపో అని సాతాను ప్రేరేపించింది. నీ జీవితం వేస్తూ చచ్చిపో. సాతానుగాడు ఇయే ఈ రోజు మనుషులు ఎక్కువగా ప్రేరేపింపజేసేది. మైండ్ని మైండ్ని మైండ్ సెట్ ని మార్చేది కూడా సైతానుగాడే. మన ఆలోచన కూడా మార్చేది కూడా సైతానుగాడే ప్రియులారా. మనగా ఎల్లమ్మ పుల్లమ్మ రంగమ్మ ఉండేదిగా పని బాటల వీళ్ళు నలుగురు మా ఒక సోడ కూర్చున్నారుకో, ఏమండి ఒక కుటుంబానికి అందమైన మాటలు వస్తాయా?
ఆ పుల్లమ్మ అట్టంటగా, రంగమ్మ ఎట్టంటగా, ఎల్లమ్మ ఎట్టంటగా, మరి ఏం ఎట్టావు? ఏమండి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు ఈని ప్రియులారా మన జీవితాన్ని నువ్వే పాడు చేసుకుంటావు. అందుకనే నా ఆత్మీయ జీవితంలో ఎవరి మాటలు మనం వినొద్దు. విన్నా కానీ అది మనం ఎంతవరకు వినాలో అంతవరకు వినాలి, వదిలేయాలి. మన భవిష్యత్తు ఉంది. దేవుడు మనకి మంచి తల్లిదండ్రులు ఇచ్చిండు, దేవుడు మంచి ఇల్లు ఇచ్చిండు, మంచి పిల్లలు ఇచ్చిండు, మంచి భవిష్యత్తు. ఈ భవిష్యత్తు మళ్ళీ తిరిగి రాదు, తిరిగి రాదు. చచ్చిపోతే అనుకుంటా కానీ సత్య అసలు నరకం ఉన్నది. సత్య అగ్ని ఆరదు, పురుగు సాదు, భయంకరమైన కష్టం ఉంది. అది తెలుసుకోకుండా అందరుగా నేను చచ్చిపోతా, అబ్బో ఈ శ్రమలు పడలేను, ఈ అవమానాలు పడలేను, ఈ నిందలు పడలేను, ఈ వాంబో ఈ టెన్షన్స్ నేను తట్టుకోలేను అంటావు. ప్రియులారా, సత్య అసలు రంగు బయటపడిద్దమ్మా. అగ్ని ఆరదు, పురుగు సాదు. ప్రభు పిలిచే అంత వరకు, ప్రభు భూమి మీద ఉండే భూమి మీదకి వచ్చే అంత వరకు, దేవుడు ఆయుష్కాలం ఇచ్చినంత కాలము ప్రభువుకు మనం సమర్పణ కలిగి ఉండాలి తప్ప మన సొంత నిర్ణయాలు తీసుకొని చచ్చిపోతే నువ్వు పరదేశంలో అడుగు పెట్టలేవు, మోక్షంలో అడుగు పెట్టలేవు, దేవుడి దగ్గరకు నువ్వు వెళ్ళలేవు, నరకానికి డైరెక్ట్గా వెళ్ళిపోతావు. నేను చెప్పింది కాదు, బైబిల్ చెబుతుంది ఈ మాట. ప్రియులారా, ఈరోజు నీకు నేను ఒకటే చెప్తున్నాను, ఒక సేవకుడుగా నీ మంచిగుని నువ్వు దేవుడి గురించి తెలుసుకోవాలి, దేవుని వాక్యాన్ని గురించి తెలుసుకోవాలి. మూడోదిగా నువ్వు పాటలు పాడటం నేర్చుకోవాలి. పాటలు ఎంత ఆదరణ ఇస్తున్నాయో తెలుసా ప్రియులారా? పాటలు ఒక పాట పాడుతుంటే ఆ పాటలో ఎంత ఆదరణ ఇస్తుంది, ఆ పాటలు ఎంత బలపరుస్తుంది. పాట పాట ప్రాణం పోస్తుంది, పాట బతుకును మారుస్తుంది, పాట జీవితాన్ని కట్టుతుంది. ప్రియులారా, రోజు అటువంటి పాటలు మనం నేర్చుకోవాలి. ప్రభువుకు ప్రియులారా మూడు పనులు మనకి అప్పచెప్తున్నాడు. ఒకటి పాటలు పాడటం, రెండోది ప్రార్థన చేయటం, మూడోది బైబిల్ చదవటం. ఈ మూడిట్లలో మీరు ప్రతిరోజు టైం స్పెండ్ చేయండి, ప్రతిరోజు దేవుడి కాడ టైం స్పెండ్ చేయండి. మీ జీవితంలో మీ కుటుంబంలో అద్భుతాలు మీరు చూస్తారండి. మీరు ఊహించలేని కార్యాలు చూస్తారు. ఈరోజు బైబిల్ చదవకపోవటం వల్లే ఎవరు చెప్పిన మాటల్లో ఇని మీరు మీ జీవితాలని వెనకబడేసుకుంటున్నారు. మీ జీవితాలను మీరే రోడ్ల పాలు చేసుకుంటున్నారు. ప్రియ, ఇక నుంచి మనము దేవుడు మాటగా మనం వినాలి. బైబిల్ చివరి మాట చెప్పి ముగిస్తాను పిల్లలు, చూడండి.